నాంపల్లిలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను తక్షణమే ప్రారంభించాలని BJP కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు కాసాల వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. రైతన్నలు ఆరుగాలం శ్రమించి పండించిన పంటను సకాలంలో అమ్ముకోలేక నానా అవస్థలు పడుతున్నారన్నారు. కార్యక్రమంలో బొంతు వెంకటయ్య, చల్లమల్ల కాంతారెడ్డి, ఉగ్గపల్లి యాదయ్య, కోరె సైదులు, ధనంజన్ రెడ్డి, పిల్లలమరి కృష్ణ, ఏకుల వెంకటరాములు, పెద్దిరెడ్డి కృష్ణారెడ్డి పాల్గొన్నారు.
పంటను ఈరోజు అమ్ముకోవాలంటే రైతు అనేక అవస్థలు పడాల్సినటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో దాపరించింది. ఈరోజు నాంపల్లి మండలంలో ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఒక్కటంటే ఒక్కటి ధాన్యం వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయలేదు ప్రభుత్వ అధికారులు. దీన్ని బట్టి రాష్ట్ర ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి ఏ పాటిదో తేటతెల్లం అవుతుంది. ఈ విషయం పైన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఈ నాంపల్లి మండలంలో ఏర్పాటు చేయించాల్సిందిగా రైతుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేయాలని చెప్పి నేను అధికారులకు విజ్ఞప్తి చేసినప్పుడు అధికారులు ఏమంటున్నారంటే, ఇంకా ఈ ధాన్యం కొనుగోలుకు సంబంధించినటువంటి కల్లాల కల్లాల ఏర్పాటు కంటే స్థల పరిశీలన చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇది ఎంత విడ్డూరమైనటువంటి ముచ్చట అంటే, వాస్తవానికి ఇంకా స్థల పరిశీలనలోనే ఉన్నారు. ఈ స్థల పరిశీలనలో కాల స్థల పరిశీలనతో కాలయాపన చేయకుండా యుద్ధ ప్రాతిపాదికన వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలను నాంపల్లి మండలం వ్యాప్తంగా అవసరాన్ని గుర్తించి పలు పలు గ్రామాలలో అక్కడ ఏర్పాటు చేసి ఈ రైతులను ఆదుకోవాలని చెప్పి BJP కిసాన్ మోర్చా నల్గొండ జిల్లా శాఖ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ రైతుల వరి పండియట్లేదనా, లేదంటే రైతులను ఆదుకోవాలన్న ఉద్దేశం మీకు లేకనా, ఎందుకు మీరు ఇప్పటి వరకు నేటి వరకు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఇక్కడ ఏర్పాటు చేయకుండా అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు నిర్లక్ష్యం చేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం వెంటనే చిత్తశుద్ధితో రైతులను ఆదుకునేందుకు గాను తక్షణమే ధాన్యం కొనుగోలు కేంద్రాలను మా నాంపల్లి మండలం ఏర్పాటు చేయించాల్సిందిగా మరొక మారు మేము BJP కిసాన్ మోర్చా నల్గొండ జిల్లా శాఖ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.